అయ్యో చేప, అపచారం అపచారం.
కాస్త నోరు మూసుకుంటావా? అదంతా ఏం కాదు.
అయ్యో దప్పలంలో వేసావే. అయ్యో ఏదిరా, ఏమైంది?
అటు వెళ్ళింది, ఇటు వచ్చింది, ఈత కొడుతోంది.
ఇప్పుడు ఎదట్రా ముఖ్యం, ఎలా బయటికి తీస్తాం?
చేపలు పట్టే వాళ్ళు ఎవరన్నా పిలుచుకురానా?
గగటెందుకోరా,
గరిట చేపలు పట్టే గరిట ఉంటే ఇస్తారా?
పెళ్లి వాళ్ళకి ఉన్న పడుతుంది.
దప్పడంలో పడింది, చెవిలో పడితే ఏమిటిట?
నువ్వు గరిటె తీసుకురా.
ఈ గరిట ఇవ్వవయ్యా.
అదొద్దు, అది జాంగిరీలు దేవేది ఇంకోటితే. మీ పనులు మీరు కానివ్వండి.
అంతా కన్ఫ్యూజన్, గ్లాసులు కింద పడుతున్నాయి.
అబ్బా, ఒక్క గరిటె తీసుకురావడానికి ఎంత రాద్ధాంతం చేస్తున్నావురా.
నన్ను ఏం చేయమంటావు?
కోదండం ఏం తీసుకెడుతున్నాడు? అయ్యో,
అమ్మో,
తమ్ముడు, దప్పలం అంటే దప్పలం, పేరు శాస్త్రి దప్పలమే. బేస్ బేస్ గొప్పగా ఉంది.
ఏమయ్యా, మా మనవరాలి పెళ్లికి మీ నాన్నదే వంట.
ఇతనితో ఏమిటయ్యా చెప్పేది?
చూడు, చిన్న చేపని ఎరవేసే పెద్ద చేపని పట్టాలి.
అదండి
శుభం శుభం.
ఎంత బాగుంది, ఎంత బాగుంది. ఏమిటి ఏదో తడుముకుంటున్నారు?
వెంట్రుకలా ఉంటేను కళ్ళతోడు ఏమైనట్టు?
నిజం చెప్పేసి.
ఒక్క మాట వినరా, అందరూ తృప్తిగా తింటున్నారు. నువ్వు నోరు మిదిపావంటే లేనిపోని గొడవలు వస్తాయి.
అది కాదు,
His father is also very good chap.
నన్ను అందరూ చేప చేప అంటున్నారు.
వాళ్ళు చేప అనేది ఇంగ్లీష్ మాటరా. నా కళ్ళ ముందు పెరిగి నాకే నీతులు చెబుతున్నావే, తగ్గరా. ఏది తాంబూలం పెట్టే నీ చేతికేగా ఇచ్చాను.
ఏమిటి? నాకేం తెలుసు? ఓహో, చాలా బాగుంది. అన్నిటికీ నేనే దొరికానా? నీ తంపులను పెట్టి దప్పడంలో వేసేసాను చాలా. మరి నేను మిరపకాయ అయితే నువ్వేమిటిటే?
నువ్వు సిసలైన సీమ మిరపకాయ. పోరా అల్లం.
నువ్వు సొంటి.
ఏ
ఓ, దేవుడు తగిన శాస్తి చేశాడులే.
నువ్వు పెద్ద భక్తుడివి, భగవంతుడు నాకు శాస్తి చేశాడు. పోరా.
నేనే ముగ్గులన్నీ వేశానండి. ఎంచక్క నేనే వేశాను చూడలా.
చాలా బాగున్నాయి వాకిట్లు. వాటి మీద నేను స్కూటర్ నడిపాను.
అయ్యో పర్వాలేదు.
సారీ, నేనిక్కడ కుక్కుని.
ఆహా,
పాలకొల్లు పేరు శాస్త్రి గారు తెలుసుగా.
తెలీదే.
ఇక్కడ తాంబూలం పెట్టి వెతుక్కుంటూ ముసలాయన ఉంచున్నారే, ఓహో, ఆయన పెద్ద అబ్బాయిని, కామేశ్వరాన్ని.
ఓ త్రిపుర సుందరి.
కామేశ్వరం.
నా పేరు త్రిపుర సుందరి.
ఓహో, చక్కని పేరు. పాలకొల్లు అనుకుంటాను.
అవును, ఎట్లా కనిపెట్టేశారు?
ఓహో, మన భాష మనకు తెలియదా? నాది పాలకొల్లే.
పాలకొల్లా?
కాదు, పాలకొల్లు అంటే పాలకొల్లు కాదు, దగ్గరలో జీళ్ల కుక్క అగ్రహారం.
గ్రామము కుక్కు, మీరు కుక్కు.
పోయింది కుగ్రామం.
నాన్న ఇలా రండి పాలకులు పేరు శాస్త్రి గారు.
వస్తున్నా కామేశ్వర శాస్త్రి, నీకోసం వెతుకుతున్నా.
నువ్వేదో ఒకటి వెతుకుతూనే ఉంటావు. తాంబూలం పెట్టి కనపడలేదన్నావుగా.
అవును,
ఏది
అదేగానే ముందు చెప్పాను. ఇదిగో ముందు తాళాలు పట్టుకో. వేణుగాన్ని కేసరి పౌడర్ తెమ్మని రూమ్ లాక్ చేయకుండా వచ్చేసాను. నువ్వు వెళ్ళి తాళం వేసిరా. పోరా, నే వెతుకుంటాలే, నువ్వు వెళ్ళు.
అది తాంబూలం పెట్టి అది కాదు నువ్వు
<laughs> నువ్వు నన్నన్నావుగా, భగవంతుడు నీకు శాస్తి చేశాడు. ఏడు కొండలవాడా.
చిన్న పిల్లాడిలా అల్లరి చూడు. చీచి, త్రిపుర సుందరివి కాదు నువ్వు, దొంగ సుందరివి. వెళ్ళకు, ఆగు.
నేనే వెళ్ళను.
ఇది మా నాన్నదే కదా, ఎందుకు వినాలి?
నా మాట కాస్త వినండి.
నాకు అప్పుడే సందేహం, అందుకేనా నా దగ్గర పగలబోయావు?
అంత మాట అనేకండి, నేను దాన్ని తిరిగి పెట్టాలని.
తిరిగి పెట్టినా తిరగకుండా పెట్టినా దొంగతనం దొంగతనమేగా.
అంత అభండం వేయకండి, నేను పరువు దాన్ని ఆత్మహత్య చేసుకుంటా.
ఓ, నేను హత్య చేయగలను. ఆ
చూడండి, నేను నిజంగా దొంగిలించలేదు. మా బామ్మగారు ఉంది కదా.
ఈ బామ్మ కథలు తాతయ్య కథలు నా దగ్గర కావు. పదా పదా, నాకు తెలుసులేరా.
అంత మాట అనకండి, మా బామ్మ దొంగిలిస్తూ ఉంటుంది, అవన్నీ తిరిగి నేను పెట్టేస్తూ ఉంటాను. నా తలరాత అదిగో చూడండి, దొంగిలిస్తుంది చూసారా? అదిగో బామా.
ఏయ్ సైలెన్సు, ఏమిటి సిగ్నల్ ఇస్తున్నావా? ఏ ముసల్దానా, ఎక్కడికి పరుగు? ఆగు ఆగు ఆగు. ఏమిటది? ఏమిటా మూట?
ఒరే నాన్న, ఇలా రారా, రా నాయనా, ఇలా రా.
ఆ నువ్వు గ్లాస్ చేయడం నేను కిటికీలోంచి చూశాలే.
ఏదో కష్టకాలం పేద్దాన్ని కాలు పట్టుకుంటాను రా,
ఆ ఈ హరికథలని నా దగ్గర చాలా. ఒరే శంకరు, ముందు నాన్నాను కేకై.
ఇలా రారా.
ఏమిటి ఏమిటి తోస్తున్నావు?
అయ్యయ్యో, అందరూ ఇలా రండి, నా మనవరాలు చేపట్టుకున్నాడు.
ఎందుకు చేయబట్టుకున్నాను అసలు ఆ సంగతి అడగండి.
చీ, నోరు మూసుకోరా. మగ పెళ్లి వారు ఆడపెళ్లి వారు అందరూ రండి.
ఏమైంది బామ్మ?
పోరా, తంతెత్తు అనుకులా పడతావు.
అయ్యో అయ్యో బాబోయ్, నాన్నారండి.
పిలవరా మీ నాన్నని పిలు, న్యాయం అడుగుతాను.
అమ్మా,
నువ్వు ఉండవయ్యా.
ఏమైంది?
విన్నారా, నా మనవరాలు ముగ్గులు వేస్తుంటేను సిగ్గు లేకుండా వచ్చి చేయి పట్టుకున్నాడు.
ఆ ఇదిగో అలా నేను చేయబట్టుకోలేదు.
మరి ఇంక పట్టుకున్నావురా? చెప్పరా, చెప్పు.
ఏమిటి నువ్వు ముసల్దానా?
ఆగండి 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 అయ్యా, ఆగండి అంటుంటే, ఆగండి ఆగండి ఆగండి, అందరూ ఆగండి అయ్యా.
నాన్నారు అది కాదు. ఒరే పొట్టి వెధవా, నువ్వు ఆగరా.
నోరు మూసుకోండి, నోరు మూసుకోండి, ఎవరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి, ఎవ్వరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి.
అయ్యో ఏమిటి ఏమిటి ఆవిడ ఏమిటి? నువ్వు నోరు మూసుకో.
ఏమైంది?
నా మనవరాలు చేయి పట్టుకున్నాడు.
ఓహో,
వాడెప్పుడు అలాంటి తప్పు చేయడు.
వాణ్ణి అడిగి చూడవయ్యా, నా కళ్ళారా చూశాను.
ఎరా,
శుద్ధ అబద్ధం.
కొట్టానంటేనా?
ఆగండి ఆగండి, నోరు మూసుకోరా.
ఓ ఏమిటి ఏమిటి?
చెయ్యి పట్టుకున్నావా?
నీ తాంబూలం పెట్టి కనపడలేదని అన్నావా?
అదంతా నాకు అనవసరం. చెయ్యి పట్టుకున్నావా?
నేను చెప్పేది కాస్త విను.
అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు.
అమ్మో, అవును పట్టుకున్నానండి.
చెయ్యి పట్టుకున్నావా?
అమ్మో
నువ్వు నిన్ను చెడబుట్టావు కదరా.
ఏమిటి చెప్పేది వినిపించుకోకుండా నన్నే అది అసలు నీ వల్లే, అంతా నీ వల్లే.
వదలండి నన్ను, వీడి సంగతి చూస్తాను. వదలండి, వీడి సంగతి చూస్తాను. నిన్ను.
ఇదిగో అంద ముసల్దారా.
రండి రండి రండి.
ఓకేనా?
ఇంకా ఏం చెప్పండి?
తిప్పు ఎక్కడా?
వస్తుందిరా, మీరు కూర్చోండి. లేవరా.
ఏమిటిది, మంచం మీద ఆయన కూర్చోబెట్టి నన్ను లేవమంటున్నావు? ఇప్పుడు ఎవరికి ఫస్ట్ నైటు?
పులుకు పలుకు లేకుండా కూర్చున్నారే, విషయం చెప్పండి.
నా పేరు శివకాశి, సొంత ఊరు బెంగుళూరు. మిమ్మల్ని యాచిస్తున్నాను. నా కూతురు పెళ్లి విషయంలో మీరే
ఏమండోయ్, నాకు ఇప్పుడే పెళ్ళయింది, వెంటనే ఇంకోసారి పెళ్ళా?
నోరు మూసుకోరా.
ఇదేమన్నా?
ఆపిల్ తింటారా?
చూస్తున్నా, నేనే చెప్తా.
అసలు విషయం ఏమిటంటే, చెప్పండి చెప్పండి, వినరా.
ఆహా, అయ్యో అయ్యో అయ్యో, మదనా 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 మదనా, నువ్వేం చేస్తావంటే నాతో తిన్నగా బెంగళూరు వస్తావు. ఓ పది నిమిషాలు మా యజమానిలాగే యాక్ట్ చేస్తావు. అక్కడ ఒక ఇనపెట్టుంది, పక్కనే ఒక బండవాడు ఉంటాడు. వాడిని చూసి రై ఆరు లక్షల రూపాయల డబ్బు వెంటనే తీరా అని అంటావు, అంతే.
పదిహేను వేలు ఇస్తా అన్నారు, పదివేలు ఇచ్చేశారు.
ఓకే ఓకే.
నాకేమీ అర్థం కాలేదు.
ఏంటి అర్థం కాలేదు?
దీర్ఘ సుమంగళీ భవ. గంపెడు పిల్లలు అక్కర్లేదు, కంటికింపుగా లక్షణంగా ఏడుకొండలవాడి ప్రసాదంగా ఒక్క బిడ్డను కనుతల్లి. కామేశ్వరుడు కాచుకుని ఉంటాడు. త్వరగా.
బామ్మ
బామెందుకమ్మా, నువ్వు వెళ్ళు.
మామా, నేను ఇంకా ఆశీర్వదించలేదే.
నువ్వేం ఆశీర్వదించక్కర్లేదు, పాలివ్వరా.
మదన కామేశ్వర, అంతేరా మ్యాటర్.
ఇంతే అని చాలా తేలిగ్గా చెప్పారు. ఓ ఇంద్రుడు చంద్రుడు కథ చెప్పినట్టు. సినిమాలో అయితే పర్వాలేదు, జీవితంలో చాలా రిస్క్. తిప్పు,
తప్పే లేదు.
ఒప్పుకోరా.
కాస్త నువ్వు నోరు మూసుకుంటావా? ఇంకా నీ వల్ల ఎన్ని కష్టాలు రాబోతున్నాయో. మీకు మా నాన్న గురించి తెలియదండి శివకాశి గారు. నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో మరి. కామేశ్వర, నువ్వు బంగారం లాంటి వాడివి, అసలు నీలాంటి వాడిని అవన్నీ చూడలేదురా అంటాడు.
అయ్యో, నేను చూస్తున్నా కదా, ఒప్పుకోవయ్యా.
తప్పుకోవయ్యా. ఆహా, నా తప్పు కాదు, బామ్మే తీసుకొచ్చింది. ఇతన్ని తీసుకొచ్చి ఇంకో మనిషి స్థానంలోకి నన్ను వెళ్ళమంటోంది. తప్పు కదూ?
పదివేల రూపాయలు ఇచ్చారు.
ఎవరైనా?
డబ్బిచ్చిన ఆయన. మీరిద్దరూ హనీమూన్కి బెంగళూరు వెళుతున్నారు ఏరోప్లేన్ లో.
ఏయ్, ఇది జంతర్ మంతర్ జాదు.
ఆ పని చేసేవాణ్ణి నేను, నువ్వెందుకు కంగారు పడతావు?
మా నాన్న అడుగుతాడే,
ఒరే, వాళ్ళ ఇంట్లో పెండికి వంటకెళ్తున్నానని చెప్పరా?
అది అబద్ధం కదా, ఒప్పుకోడు.
ఛీ! ఇలా చూడు, మీ నాన్న ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఒప్పుకోడే.
ఒప్పుకుంటే
ఒప్పుకుంటే మరి ఒప్పుకుంటా.
ఒట్టు వేయి.
అదే
ఒట్టే. మీరు కూర్చోండి. ఇలా ఇవ్వవే. ఒరే నువ్వు కూర్చోరా.
అదే
ఇది తీసుకోండి. నువ్వు మాట్లాడకూడదు.
బామ్మ వారు
నువ్వు ఉండవే.
బామ్మ,
ఆ సుఖంగా ఉండండి.
ఇందులో ఏమిటి సుఖం? ఫస్ట్ నైట్ లో ముగ్గురు ఉండడం ఎక్కడా వినలా.
ఫిక్స్ కానివయ్యా, ఆ తర్వాత నేనే పోతాను.
అంతవరకు ఉంటారా?
మరో దారి, నిన్ను బదిలి నేను పోలేనులే. కామేశ్వరా, ఇలా కూడా ఒకడు ఉంటాడా?
పేరు శాస్త్రి, పేరు శాస్త్రి, కాస్త ఇటు రావయ్యా.
నాకు సిగ్గేస్తోందయ్యా.
మీరెందుకు సిగ్గుపడిపోతున్నారు?
అబ్బాయికి మరి ఇంగితం తెలియకుండా పెంచావే.
ఏ ఏమైంది?
ఏమైందా? ఏమీ కాలేదు. అబ్బాయి వద్దంటున్నాడు. వెళ్ళు, నువ్వు చెప్తే వింటాడు. వెళ్ళి చెప్పు.
ఇదంతా మావాడితో నేనెలా?
మరి నేనెట్లా వెళ్ళి చెప్పను? గదిలోకి వెళ్ళి చెప్పనక్కర్లేదు, నెమ్మదిగా బయట నుంచి చెప్పు.
కామేశ్వరా,
ఓయ్,
నువ్వు ఫ్రీగా ఉన్నావా?
ఉన్నా రమ్మంటావా?
ఒరే ఇప్పుడు నువ్వు రాకూడదు, బాగుండదు.
బామ్మ ఏమిటో అంటోంది, అది నాకు నచ్చలేదు, నువ్వేమంటావోనని.
చెప్పారా అది?
తప్పు కదా
రే తప్పులేదురా.
అది. ఇప్పుడే పెళ్ళయింది, అంతలోనే దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్దాం అంటావా?
నన్నేం చెప్పమంటారు?
దానికి కూడా ఓకే అట, కానీ నాకేమిటో తప్పనిపిస్తోంది.
ఒరే నువ్వెన్ని సినిమాల్లో చూసుంటావురా?
రాముడు భీముడు సినిమాలు అలా ఉంది,
అది నాకు తెలీదు.
అందులో కూడా ఇంతే.
అందులో అలా ఉంటే అలానే చెయ్యి. నువ్వు అసలు ఆ అమ్మాయిని ఎలా చెప్పడం?
మామా ఇలా రా, నేను చెప్తాను.
నువ్వు లోపలికి వెళ్ళకూడదు.
తెలుసు. రే కామేశ్వరా, రే రే
ఆ ఒరే నువ్వు కూడా నట్రా.
ఎంజాయ్, జమాయించు జమాయించరా.
డన్.